హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో మినపవడలు ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, స్పాంజీగా, భలే టేస్టీగా ఉంటాయండి. చాలా బాగుంటాయి. మరి ఇది ఎలా చేయాలో చూద్దాము. ఇది చేయడం కోసం నేను ఇక్కడ ఒక కప్పు వరకు మినపగుళ్ళని తీసుకున్నానండి. ఇక్కడ నేను పొట్టు లేని మినపగుళ్ళను అయితే యూజ్ చేస్తున్నాను. ఇందులోనే ఒక రెండు టీ స్పూన్ల వరకు బియ్యాన్ని వేసుకోవాలి. ఇవి వేసుకోవడం వల్ల మనకి వడలు అనేవి మంచి క్రిస్పీగా వస్తాయి. వీటిని రెండు మూడు సార్లు బాగా కడిగేసుకొని వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలండి. సిక్స్ టు ఎయిట్ అవర్స్ నానబెట్టాలి వీటిని. ఓవర్ నైట్ నానబెట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి, నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నాను. మనకి మినపగుండ్లు అయితే బాగా నానిపోయి ఉన్నాయి. ఇలా నానిన తర్వాత వాటర్ని వంపేసుకొని ఇలా చేత్తో తీసుకొని వాటర్ ఏమి రాకుండా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. స్మూత్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో వాటర్ ఏమీ యాడ్ చేయొద్దండి. ఇందులోనే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేయండి. వేసిన తర్వాత మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేయడం ఇబ్బందిగా అనిపిస్తే ఒక చిన్న గ్లాస్తో పావు గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గట్టిగానే గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ మినప్పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇలానే మొత్తం పిండిని గ్రైండ్ చేసుకొని తీసుకుందాము. చూడండి, నేను మొత్తం పిండిని గ్రైండ్ చేసి తీసుకున్నాను. మన కన్సిస్టెన్సీ అనేది ఇలానే ఉండాలండి. బ్యాటర్ అనేది పలుచగా అవ్వద్దు. పలుచగా అయిందంటే మనకి వడలు అనేవి సరిగా రావు. మీకు పలుచగా అయితే కనుక ఒక రెండు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకొని చేసుకోండి, అప్పుడు మళ్ళీ గట్టి పడుతుంది. ఇప్పుడు ఒక స్పూన్ తీసుకొని ఈ పిండిని బాగా ఇలా కలుపుకోవాలి. ఎంత బాగా కలిపితే మనకి మినపవడలు అనేవి అంత బాగా వస్తాయండి. లేదంటే గట్టి గట్టిగా ఉండిపోతాయి. మనం ఇలా కలపడం వల్ల పిండి అనేది ఫ్లఫీగా రెడీ అవుతుందండి. అలా వచ్చేలాగా కలిపితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక అర టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేయాలి. ఇందులోనే సన్నగా తరిగిన పచ్చిమిర్చి యాడ్ చేయాలి. ఇందులోనే సన్నగా కట్ చేసుకొని కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. ఇందులో కావాలంటే ఆనియన్స్ని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. అలాగే కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి.
ఇప్పుడు మరోసారి ఈ పిండిని చేత్తో బాగా కలుపుకోవాలండి. ఇలా మర్దన చేయాలి. ఇలా చేయడం వల్ల మనకి వడలు అనేవి పైన కూడా భలే క్రిస్పీగా వస్తాయి అండ్ స్పాంజీ స్పాంజీగా వస్తాయండి. ఇందులోకి సోడా సాల్ట్ వేయకుండానే మంచిగా పొంగుతాయి. మీరు కావాలనుకుంటే సోడా సాల్ట్ కూడా వేసుకోవచ్చండి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత వీటిని వడల కింద వేసుకుందాము.
చూడండి, ఇది పర్ఫెక్ట్గా ఉందో లేదో తెలుసుకోవడానికి ఇలా బౌల్లోకి వాటర్ తీసుకొని పిండి ముద్దని వాటర్లో వేశారంటే ఈ పిండి ముద్ద అనేది వాటర్లో పైకి తేలాలి. ఇలా తేలితే మనకి వడపిండి అనేది కరెక్ట్గా వచ్చినట్లు. ఇప్పుడు వడ వేసుకోవడానికి ఒకసారి చేతిని తడి చేసుకోండి వాటర్తో. ఇప్పుడు ఒక పిండి ముద్దని ఇలా తీసుకొని వడ కింద ఒత్తుకోవాలి. మీరు చేత్తోనైనా ఇలా వడలు చేసుకోవచ్చండి ఈజీగా. పిండి అనేది మీరు కరెక్ట్గా కలుపుకునే దాన్ని బట్టి వడలు అనేవి కరెక్ట్ షేప్లో వస్తాయండి. ఇలా మధ్యలో హోల్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. బాగా కాగిన నూనెలో డీప్ ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. చూడండి, చేత్తో చేసుకోవడం ఇబ్బందిగా ఉంటే ఇలా ఒక మిల్క్ ప్యాకెట్ తీసుకొని మిల్క్ ప్యాకెట్ మీద కూడా చేసుకోవచ్చండి. వాటర్ తడి చేయాలి మిల్క్ ప్యాకెట్ని ముందుగా. వాటర్ తడి చేసేసి ఈ మినప్పిండిని ఇలా పెట్టుకొని వడలాగా చేసుకోవాలి. ఇలా చేయడం చాలా ఈజీగా ఉంటుందండి. ఓసారి ఇలా ట్రై చేయండి, చాలా ఈజీగా మినపవడలు ఎన్నైనా చేసేసుకోవచ్చు. అలాగే ఇలా ఒక గరిటెను తీసుకొని గరిటె మీద లైట్గా వాటర్ని అప్లై చేసుకొని దీని మీద కూడా వడలు చేసుకోవాలండి. ఇలా రెండు విధాలుగా వడలు చేసుకోవచ్చు. మీకు చేత్తో చేయడం ఇబ్బందిగా ఉంటే ఈ ప్రాసెస్ని ఫాలో అవ్వండి, మీరు ఈజీగా వడలు చేసేస్తారు. మీరు కొంచెం మందంగా చేసుకోవాలనుకుంటే మందంగా పెద్దగా కూడా చేసుకోవచ్చండి. ఇక్కడ నేను మీడియం సైజులోనే చేస్తున్నాను. ఇలా మనం చేసిన వడలన్నిటినీ ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే లోపల వరకు మంచిగా వేగుతుంది, పిండి పిండి అనేది ఉండదన్నమాట. ఇలా గరిటెతో అటు ఇటు తిప్పుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. మనకి వడపిండి అనేది కన్సిస్టెన్సీ కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంటే మనకి వడలు అనేవి కరెక్ట్గా వస్తాయండి. ఇలా రెండు వైపులా మంచి కలర్ వచ్చిన తర్వాత ప్లేట్లోకి తీసుకుంటే టేస్టీ టేస్టీ వడ రెడీ. ఇలానే అన్ని వడలను చేసేసుకుంటే సరిపోతుందండి. చూడండి ఎంత బాగా వచ్చాయో, చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి కదా. మీరు కూడా తప్పకుండా నేను చెప్పినట్టుగా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.